చెప్పాం కదా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండేది ఏకైక వ్యక్తిగా అందుకు మాత్రమే ఆయన లీజ్ తీసుకున్నట్టు అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు ఒక వ్యక్తిని ఆమెను మాత్రమే ఇచ్చి ఆమె కూడా ఒక బాధ్యత పెట్టి ఆ బాధ్యత మాత్రమే పూర్తి చేయమన్నట్టుంది అందులో ఏంటి కుటుంబానికి సంబంధించి కానీ రెడ్డి గారి మర్డర్ కానీ అది మాత్రమే అజెండా రాష్ట్రం ముందు పెట్టమని సో ఆమెను ఆ పద ఆ పనికి మాత్రమే ఆయన ఉపయోగించుకుంటున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను దానికే వినియోగించి అలౌ చేసినట్టుంది అది విచిత్రంగా ఉంది ఇక్కడ లేదు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖాళీగా ఉన్న బిల్డింగ్ కాబట్టి రెంట్కి టూలెట్కి ఇచ్చినట్టున్నారు ఈయన చంద్రబాబు నాయుడు వాడుకుంటున్నాడు ఆ అజెండా పూర్తి చేస్తుంది ఆ చిలక పలకులాగా ఆయన ఏం చెప్తాడో అవి మాట్లాడుతుంది నాంగూరున్నరేళ్ళుగా ఏం జరగట్లేదు కాబట్టి ఇది చేయండి ఏం జరిగింది ఏం జరగట్లేదు అని ఆమె స్టడీ చేయలేదు రాత్రికి రాత్రి పద్దో దిగి మొదలు పెట్టారు అంతకుముందు రోజు వరకు తెలంగాణలో ఉన్నారు తెలంగాణలోనే నా జీవితం అక్కడే ఉంటారని ఆ రోజు ఉన్నారు సో ఆమె ఎందుకు వచ్చారు ఏం మాట్లాడుతున్నది అంత క్లారిటీ ఉన్నప్పుడు దాని గురించి మళ్ళీ ఒక విశ్లేషణ చేయడం అవసరమా అనవసరం కదా వస్తుంది అనుకుంటా టూ త్రీ డేస్లో టూ త్రీ డేస్ ఒక మూడు నెల రోజుల్లో ఉండొచ్చు తలకాయ వాళ్ళు చేసే పని అదే అంటే కోర్టు నాకు తెలియదు కానీ ఇప్పుడు ఈ పిటిషన్ పెట్టిన వాళ్ళే ఇంతకంటే వాళ్ళు పెద్ద ఉద్యోగులు అయ్యే చేసాడు ఎవరు నిమ్మగడ్డ రమేష్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఇంకొక రమేష్ వీళ్ళందరూ జడ్జి ఒక ఆయన భవానీ ప్రసాద్ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని పెట్టుకున్నారు నువ్వు చీఫ్ సెక్రటరీగా చేసినోడే ఉద్యోగం అయిపోయిన మరుసటి రోజు నుంచి డూ ఎనీథింగ్ అంటే పారితోషికం మీద ఉండే వాలంటీర్ స్వచ్ఛంద వరకు పేర్లోనే వాలంటీర్ అది అతను రాజీనామా చేసినాక అతను సిటిజన్ ఆఫ్ ఇండియా మామూలు నార్మల్ సిటిజన్ అతనికి రైట్స్ లేకుండా ఎట్లుంటాయి అది నిలబడుతుంది ఎక్కడన్నా మామూలు కామన్ సంస్థతో ఆలోచించిన జరిగే పని నిలబడేదా రాజీనామా చేయకూడదు అని కూడా అంటారు నాకు తెలియదు రాజీనామా చేయకూడదు అని వీళ్ళు అనడానికి అది పూర్తి స్వచ్ఛందమైన వరకు పేరులోనే వాలంటీర్ అనేది వీళ్ళు చేసేవి ఎట్లున్నాయంటే ఇదేనికో పెట్టబోయి అది మాకే తగులుతోంది అనే భయంతో రకరకాల ఇవి పెట్టి ఆఖరికి వాలంటీర్లు వాళ్ళను ఒక సపరేట్ తెగ కింద ఏదో చూపించి వాళ్ళకు వాళ్ళు తల్లించుకుంటున్నారు రోజు రోజుకు అదే జరుగుతుంది ఇంకా దాని నుంచి బయటపడాలని చెప్పి రోజుకొక వాళ్ళ వాళ్ళ కోరికలు ఏమున్నాయో అవన్నీ డిమాండ్ల కిందనో లేకుంటే న్యాయస్థానంలో దాని పిటిషన్ల కిందనో వేసి కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు